Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఉపాధికి ఊతమిస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రత్యేక కార్యక్రమం. సమర్పణ కె లెనిన్. నిరుద్యోగ సమస్యను అధిగమించడంతో పాటు కొత్తగా ఉపాధి అవకాశాలను కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోంది. స్వయం ఉపాధి వైపు ప్రోత్సహిస్తోంది. అందుకోసం నైపుణ్య శిక్షణలను కూడా అందజేస్తోంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకాల్లో కొన్నింటికి రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు భాగస్వామ్యాన్ని అందజేస్తోంది. అయితే స్వయం ఉపాధి కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కొన్ని పథకాలను గురించి ఇయాలటి కార్యక్రమంలో తెలుసుకుందాం. ముందుగా నిరుద్యోగ యువతీ యువకులకు స్వయం ఉపాధితో పాటు నైపుణ్యాభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన model career centre NCS portal గురించి మంచిర్యాల జిల్లా ఉపాధి కల్పనాధికారి ఏ రవికృష్ణతో ముచ్చటయిందాం. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్. గ్రామీణ పట్టణ ప్రాంత నిరుద్యోగ యువతీ యువకులకు అటు ప్రభుత్వ రంగంలోనైతేనేమి, ఇటు ప్రైవేటు రంగంలోనైతేనేమి ఉపాధి నైపుణ్య శిక్షణ అందించడం కోసం జిల్లా ఉపాధి కల్పన శాఖ తన వంతు తోడ్పాటును అందిస్తున్నది. వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కార్యక్రమాల ద్వారా అయితేనేమి, ఇతర కార్యక్రమాల ద్వారా అయితేనేమి ఉపాధి నైపుణ్య శిక్షణ కోసం ఈ శాఖ ఏ రకమైన చొరవ తీసుకుంటోంది, ఎలాంటి అవకాశాలు కల్పిస్తోంది, ఆ వివరాల్ని పంచుకునేందుకు ఇప్పుడు మనతో పాటు మంచిర్యాల జిల్లా ఉపాధి కల్పన శాఖ అధికారి ఏ రవికృష్ణ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆ వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రవికృష్ణ గారు.
నమస్కారం.
అయితే ముందుగా మీ శాఖ గురించి చెప్పండి. సాధారణంగా ఏ రకమైన విధులు ఉంటాయి, ఏ రకంగా ఉపాధి నైపుణ్య అవకాశాలకు సంబంధించి ఏ రకమైన తోడ్పాటును అందిస్తోంది, ఆ వివరాలు చెప్పండి.
ఇప్పుడు అందరికీ ముఖ్యంగా తెలిసింది ఎంప్లాయ్మెంట్ కార్డు. ఈ ఎంప్లాయ్మెంట్ కార్డు ద్వారానే ఒకప్పుడు కంప్లీట్గా అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు అన్నీ కూడా ఎంప్లాయ్మెంట్ కార్డు ద్వారానే లభించేవి. మా ఆఫీసులో రిజిస్టర్ చేసుకున్న కార్డు ద్వారా, ఎంప్లాయ్మెంట్ కార్డు ద్వారానే అందరి ప్రభుత్వ ఉద్యోగాలలో సెలక్షన్ అనేది, ఎంపిక అనేది జరిగేది. ప్రస్తుత సిచ్యువేషన్కి వచ్చేసరికి పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ద్వారా నింపబడుతున్నాయి. కావున ఇప్పుడు మా డిపార్ట్మెంట్ ద్వారా మేము ప్రైవేట్ సెక్టార్లో ఉపాధి కల్పించడానికి ప్రయత్నిస్తున్నాము. దానికి అవసరమైన నైపుణ్యాలు పెంచే విషయంలో ట్రైనింగ్స్ ఇప్పిస్తున్నాం. అదేవిధంగా మేము జాబ్ మేళాస్ కూడా కండక్ట్ చేసి వివిధ ప్రైవేట్ సెక్టార్లో వివిధ ఉద్యోగాలు ఇప్పించడానికి మనం ప్రయత్నిస్తున్నాం.
అయితే ఇటు ప్రభుత్వ రంగంతో పాటు అటు ప్రైవేట్ రంగంలో కూడా, ప్రధానంగా ప్రభుత్వ రంగంలోనైతే వివిధ పోటీ పరీక్షల ద్వారా ఆయా పోస్టుల భర్తీ ప్రక్రియ అనేది ఇప్పుడు కొనసాగుతోంది. ప్రైవేటు రంగంలో ఉద్యోగాల భర్తీ కోసం జాబ్ మేళా లాంటివి నిర్వహిస్తున్నారు కదా. అయితే ఇందులో భాగంగానే కొన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వీటికి సంబంధించిన పథకాల్లో భాగంగా కూడా కొన్ని కార్యక్రమాల్ని నిర్వహిస్తుంటారు కదా. ముఖ్యంగా యువతి యువకుల ఉపాధి నైపుణ్యాభివృద్ధికి సంబంధించి ఆ వివరాల్ని పంచుకుంటారా?
మనకు ఎంసీసీ, మనకు మోడల్ కెరీర్ సెంటర్ అని కేంద్ర ప్రభుత్వం కొత్తగా స్టార్ట్ చేసింది. దీనిలో భాగంగా మనకు ఒక మంచి భవనం ఉంది. దీంట్లో వైపీ అంటే యంగ్ ప్రొఫెషనల్ కూడా ఒక వ్యక్తిని మనకు నియమిస్తారు. ఇతని ద్వారా మనకు ఇతని ఆధ్వర్యంలో మన జిల్లా కార్యాలయం ఆధ్వర్యంలో మనకు వివిధ రకాల నైపుణ్య శిక్షణలు అందించబడతాయి. అలాగే అన్ని రకాల ఉద్యోగాలు జాబ్ మేళాస్ కూడా ఇవ్వబడతాయి. అలాగే మన యువతకి చిన్నప్పటి నుంచి 10th inter degree వరకు నుంచి కూడా సరే 10th ఉన్నప్పుడే వాళ్ళకి ఏ విధమైన కెరీర్ ఉంటుంది, ఏ విధమైన అవకాశాలు ఏ రంగంలో ఉంటాయి, ఏ ఉద్యోగాన్ని ఏ కెరీర్ని మనం ఎంచుకోవాలి, ఎలాంటి కెరీర్లో మనకు ఎలాంటి అవకాశాలు ఉంటాయన్న విషయాలు కూడా మనకు పూర్తి గైడెన్స్ ఉంటుంది. ఒకవేళ మనం సపోజ్ ఒక డాక్టర్ కావాలనుకున్నాం అనుకోండి, ఏం చదవాలి, ఒక సిఏ కావాలనుకుంటే మనం ఏం చదవాలి, ఇలా మనం పూర్తిగా మన కెరీర్ గైడెన్స్ ఇవ్వబడుతుంది. అలాగే వివిధ నైపుణ్య శిక్షణలు కూడా మనం నిర్వహించబడుతుంది.
అయితే ఇప్పుడు ఈ ఎంసీసీ ద్వారా ఏ రకంగా శిక్షణలు ఉంటాయి, దానికి సంబంధించి అభ్యర్థులను ఎట్లా ఎంపిక చేస్తారు, దాని గురించి చెప్తారా? దీనికి ఎవరు దరఖాస్తు చేసుకోవాలి?
మనకు దీంట్లో వైపీ మనకు ఎంసీసీలో పూర్తి కెరీర్ గైడెన్స్ ఇవ్వడంతో పాటు ఆ రంగంలో మనకు ఏవైతే సాఫ్ట్ స్కిల్స్ నేర్పించారో ఆ సిలబస్లో ఉన్న కంపెనీలను రప్పించడం జరుగుతుంది. హైదరాబాద్ కానీ మన లోకల్లో ఉన్న కొన్ని కంపెనీస్ కానీ ఏ కంపెనీస్ అయినా మనం రప్పిస్తాం. దానికి ఎలిజిబిలిటీ ఉన్న మన ఇక్కడి జిల్లా యువతను మనం రప్పించి ఒక జాబ్ మేళాలా కండక్ట్ చేసి మనకు ఇక్కడి జిల్లా యువతకు మనకు ఉపాధి కల్పించేలా మనం జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇది ఈ మనం ఎంసీసీ ద్వారా మనం నిర్వహిస్తున్నాం.
అంటే ఎంసీసీ ద్వారా జాబ్ మేళాలను కూడా నిర్వహిస్తూ వాళ్ళకు ఉపాధికి అవకాశాలు కల్పిస్తున్నారు కదా. అయితే ఈ జాబ్లకు సంబంధించి మాట్లాడుకున్నట్టయితే ఎన్సిఎస్ పోర్టల్ అనేది ఒక విభాగం ఉంది కదా, దాని గురించి చెప్పండి. మరి దాన్ని ఎట్లా మనం దరఖాస్తు చేసుకోవడము, ఈ ఎన్సిఎస్ పోర్టల్ అంటే అసలు ఏమి, దీంట్లో ఏ రకమైన వివరాల్ని మనం పొందవచ్చు, దీన్ని సంప్రదించాలంటే ఎట్లా?
మనకు ఎన్సిఎస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా స్టార్ట్ చేసిన వెబ్ పోర్టల్. దీని నేషనల్ కెరీర్ సర్వీస్ అనే వెబ్సైట్ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో దేశవ్యాప్తంగా అన్ని రకాల కంపెనీస్ వాళ్ళ వాళ్ళ సంస్థలో ఉన్న ఉద్యోగ ఖాళీలను, ఆ ఖాళీలకు సంబంధించిన ఎలాంటి క్వాలిఫికేషన్ కావాలి, ఎలాంటి రిక్వైర్మెంట్ కావాలి, ఎలాంటి స్కిల్స్ కావాలి అన్న విషయాలన్నింటినీ పొందుపరుస్తూ వాళ్ళు వేకెన్సీ వివరాలు పొందుపరుస్తారు. దీనిలో ఈ వెబ్సైట్లో మనం వ్యక్తిగతంగా మనం రిజిస్టర్ అయ్యి, అంటే మనం ఒక ఉద్యోగార్థిగా మనం దాంట్లో రిజిస్టర్ అయినప్పుడు మన క్వాలిఫికేషన్స్ అవన్నీ, మన నేటివిటీ అవన్నీ కూడా మెన్షన్ చేస్తూ మనం రిజిస్టర్ అయితే మన ప్రొఫైల్కు టాలీ అయ్యే ఉద్యోగాలు మనకు డిస్ప్లే అవుతాయి. వాటికి మనం అప్లై చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఎక్కడున్న జాబ్స్ కైనా మనం ఈ వెబ్సైట్ ద్వారా ఆ వివరాలు మనకు తెలుస్తాయి. మనకు ఎలిజిబిలిటీ ఉన్న వాటికి మనం అప్లై చేసుకోవచ్చు. ఈ రకంగా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఖాళీల వివరాలు మనకు అందుబాటులో వస్తాయి. దీనివల్ల మనకు కంపేర్ చేసుకోవచ్చు. మనకు ఏది అత్యుత్తమ జాబు, ఎక్కడ సాలరీ ఎక్కువ వస్తుంది, మన స్కిల్స్కి ఏది the best job అన్నది మనం నిర్ణయించుకొని మనం దేశవ్యాప్తంగా ఎక్కడికైనా మొబిలిటీతో మనం మంచి జాబు ఎంచుకోవడానికి మనకు ఈ చాలా చాలా ఉపయోగపడుతుంది ఎన్సిఎస్ పోర్టల్.
అయితే ఇప్పుడు ఈ ఎన్సిఎస్ పోర్టల్ ద్వారా మనం ఏదైతే సంప్రదింపులు జరుపుకోవడం కోసం మనకు కావాల్సిన వృత్తి లేదా ట్రేడ్ని ఎంపిక చేసుకోవడానికి అర్హత అనేది ఎట్లా, నిర్దిష్టమైన వయస్సు ఏదైనా ఉంటుందా? ఏ వయసు వాళ్ళ వరకు దీంట్లో పేర్లు నమోదు చేసుకోవచ్చు?
అలా ప్రత్యేకంగా వయస్సు అనేది ఏం లేదు. ఇది ఒక వెబ్సైట్. మీరు లాగిన్ అవి చూస్తే, మీరు వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే మనం మన వ్యక్తిగత వివరాలతో మనం రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని ఇప్పుడు మనకు కొన్ని కంపెనీస్కి అనుభవం అవసరం ఉంటుంది. సపోజ్ 10 సంవత్సరాల అనుభవం ఉంది అనుకోండి, వాళ్ళకు 18 ఇయర్స్ అబ్బాయిలను తీసుకోరు కదా. అలాగే అంటే మన ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కువ జాబ్, ఎక్కువ వయసు ఉన్నా కూడా తీసుకుంటాం. అలాగే ఫ్రెష్ జాబ్స్కి తక్కువ ఏజ్ వాళ్ళే మాత్రం తీసుకుంటారు. అవన్నీ కూడా ఆ వివరాలన్నీ కూడా సర్టెన్ కంపెనీ వాళ్ళు వాళ్ళకి ఏ వయసు కావాలి, ఏ రిక్వైర్మెంట్ ఉన్నాయి అన్నది వాళ్ళు వాళ్ళ నోటిఫికేషన్ వాళ్ళు మెన్షన్ చేస్తారు. మనం మన మ్యాచ్తో, మన పర్సనల్ డీటెయిల్స్తో మనం రిజిస్టర్ చేసుకుంటే మన మ్యాచ్, మన ప్రొఫైల్కి టాలీ అయ్యే జాబ్ వివరాలు, జాబ్ వేకెన్సీ వివరాలు మనకు వస్తాయి. మనం దాన్ని ఓపెన్ చేసుకుని మనం అప్లై చేసుకోవచ్చు. తద్వారా జాబ్ పొందవచ్చు.
అంటే ప్రత్యేకించి మనం ఫలానా ఉద్యోగం అని మనం అందులో వెతకాల్సిన పని లేదు. మన వివరాల్ని నమోదు చేసుకుంటే మన అర్హతల్ని బట్టి మనకు సమాచారం అందుతుంది అంటారు.
మన విద్యా అర్హతలు, వయస్సు, ఇతర సాఫ్ట్ స్కిల్స్ దృష్ట్యా మనకు టాలీ అయ్యే ఉద్యోగ ఖాళీల వివరాలు మనకు వస్తాయి. దాని ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు.
అయితే మనం ఈ ఎన్సిఎస్ పోర్టల్ లోపలికి వెళ్ళాలి, దీన్ని ఓపెన్ చేసి మన పేర్లని నమోదు చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఏ రకంగా ఉంటుంది ప్రక్రియ, ఎట్లా మనం నమోదు చేసుకోవాలి?
మనకు ncs.gov.in ఈ వెబ్సైట్ ద్వారా మనం వెబ్సైట్ ఓపెన్ చేసినట్టయితే మనకు జాబ్ సీకర్ అనే పోర్టల్ ఉంటుంది. ఇక్కడ నుంచి లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ రిజిస్టర్ అనే ఆప్షన్ నెక్స్ట్ ఇంక ఉంటుంది. ఈ రిజిస్టర్ అనే దీని ద్వారా మనం మన వివరాలను, మన పేరు, మన యూఐడి వీటన్నిటితో ఎంటర్ చేస్తూ మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. దీని నెక్స్ట్ లెవెల్లో మన విద్యా అర్హతలు, మన ఇతర ఏమైనా సాఫ్ట్ స్కిల్స్ ఏమైనా ఉంటే, ఇతర సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. దాని ద్వారా ఈ మన అర్హతల ఆధారంగా తద్వారా ఆ ఉద్యోగాలు మనకు మ్యాచ్ అనేవి డిస్ప్లే కావడం జరుగుతుంది.
అయితే ఇప్పటిదాకా మనం ఈ జాబ్ మేళాకు సంబంధించి అట్లాగే ఎన్సిఎస్ పోర్టల్ గురించి వీటి గురించి మాట్లాడుకున్నాం కదా. శిక్షణల గురించి అట్లాగే కెరియర్ గైడెన్స్ గురించి చెప్పండి, ఏ రకంగా సేవలు అందిస్తున్నారు ఈ రెండు విషయాల్లో?
మనకు ఇక్కడ ఈ జాబ్ మేళస్తో పాటు మనకు వివిధ ఉద్యోగాలకు అవసరమైన స్కిల్స్ నేర్పించడం కూడా జరిగింది. ముఖ్యంగా మనం PMKVY ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అనే పథకం కింద కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా మనకు అంతకుముందు టైలరింగ్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబింగ్ కానీ, ఫ్రంట్ డెస్క్ మేనేజర్ కానీ ఇలాంటి వివిధ కోర్సులకు సంబంధించి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఉత్తీర్ణులు అయిన వారికి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని మనం హైదరాబాద్ కొన్ని కంపెనీలలో మనం ఈ ఎంపికైన పాస్ అయిన విద్యార్థులకు జాబ్ ఆపర్చునిటీస్ కూడా కల్పించడం జరిగింది.
అయితే ఇప్పుడు మారుతున్న కాలంతో పాటు శాఖ పరంగా కూడా ఎన్నో మార్పులు వచ్చినాయి. శాఖ పరంగా, విధుల పరంగా కూడా చేటు చేసుకున్న మార్పులో భాగంగా జాబ్ మేళాల నిర్వహణ అయితేనేమి, కెరీర్ గైడెన్స్ అందించడము, శిక్షణలు ఇవ్వడము ఇలాంటివి కూడా ఈ శాఖ ద్వారా చేపడుతున్నారు. కానీ ఒకప్పుడు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ అంటే ఉపాధి కల్పన శాఖ కార్యాలయం అనగానే మన అందరికి గుర్తుకొచ్చేది ఎంప్లాయ్మెంట్ కార్డు. ఇప్పుడు దాని పరిస్థితి ఎట్లా ఉంది? ఈ ఎంప్లాయ్మెంట్ కార్డు అంటే కార్డు నమోదు 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు నమోదు చేసుకుంటూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ఆ ప్రక్రియ ఎట్లా కొనసాగుతున్నది?
ఇప్పుడు కూడా ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకోవడం జరుగుతుంది. ఒకప్పుడులాగా మాన్యువల్గా కాకుండా ఇప్పుడు కంప్లీట్గా ఆన్లైన్లో, అంటే మనకు వెబ్సైట్ ఉంది employment.telangana.gov.in. ఈ వెబ్సైట్ ద్వారా మనం ఎంప్లాయ్మెంట్ కార్డుకి అప్లై చేసుకున్నట్టయితే మనం ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకోవచ్చు. అయితే దీని ద్వారా ప్రజెంట్ మన ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు లేనప్పటికీ కొన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో, ఉదాహరణకు సింగరేణి, తర్వాత కొన్ని కోర్సు, ఇట్లాంటి జాబ్లలో ఇలాంటి ఉద్యోగాల ఎంపికలో ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ కార్డుని అడుగుతున్నారు. కాబట్టి ఈ జాబ్స్కి అర్హత పొందాలంటే ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకోవాల్సిందే. అలాగే కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, DCCB లాంటి వాటిలో కొన్నిట్లలో పోస్టులకు, అంటే క్లాస్ 4 పోస్టుల కోసం ఈ ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారానే ఈ ఎంప్లాయ్మెంట్ కార్డు సీనియారిటీ ద్వారా మనం స్పాన్సర్ చేయడం జరిగింది. వాటిలో వాళ్ళకు ఈ ఉదాహరణకు జవహర్ నవోదయ విద్యాలయ వీటిలో కూడా క్లాస్ 4 ఉద్యోగాల కోసం ఎంప్లాయ్మెంట్ కార్డు తీసుకున్న వారి సీనియారిటీ ఆధారంగా వారిని ఎంపిక చేసి వారికి జాబ్ ఇవ్వడం జరిగింది.
మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా శాఖ పరంగా కూడా ఎన్నో రకాల మార్పులు చేర్పులు జరిగినప్పటికీ ఉపాధి శిక్షణ అందించడం లక్ష్యంగా ఉపాధి కల్పన శాఖ కృషి చేస్తోంది. మరి ఆ శాఖ అందిస్తున్న సేవలను గురించి సవివరంగా మా శ్రోతలతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
ఇప్పటిదాకా మీరు స్వయం ఉపాధితో పాటు నైపుణ్యాభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన model career centre NCS portal గురించి మంచిర్యాల జిల్లా ఉపాధి కల్పనాధికారి ఎం రవికృష్ణతో ముచ్చట ఇన్నారు. ఇప్పుడు గ్రామీణ పట్టణ ప్రాంత నిరుద్యోగ యువతీ యువకుల స్వయం ఉపాధి కోసం భరోసా కల్పిస్తున్న ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ కార్యక్రమం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ డీకొండ రఘుతో ముచ్చట ఇందాం. గ్రామీణ పట్టణ ప్రాంత నిరుద్యోగ యువతీ యువకుల స్వయం ఉపాధి కోసం భరోసా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం PMEGP ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాం అనే కార్యక్రమాన్ని తీసుకుంది. అయితే మరి ఈ కార్యక్రమ విధి విధానాలు, ఉద్దేశాలు, అర్హులు ఎవరు, ఏ రకంగా ఈ లబ్ధిదారుల ఎంపిక కొనసాగుతుంది. ఈ వివరాలన్నింటిని గురించి మనతో పంచుకునేందుకు ఇప్పుడు komuram bheem asifabad జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ డి కొండ రఘు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రఘు గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ PMEGP ఏదైతే ఉందో ఈ పథకం గురించి వివరించండి. అసలు PMEGP అంటే ఏమి, దీని సవివరణ ఒకసారి మాతో పంచుకోండి.
PMEGP అనగా ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకము. ఇది గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో యువతీ యువకులకు ఉపాధి కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే నిరుద్యోగ యువతకు వివిధ వృత్తుల నిపుణులకు ఉపాధి కల్పించడం. జాతీయ స్థాయిలో MSME మంత్రిత్వ శాఖ వారి ఆధ్వర్యంలో, రాష్ట్ర స్థాయిలో KVIC, KVIB మరియు జిల్లా పరిశ్రమల కేంద్రం DIC ద్వారా ఈ పథకాన్ని అమలు పరుస్తామండి.
అయితే ఇప్పుడు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే అర్హతలు ఏమి ఉండాలి? ఆ అర్హతల గురించి చెప్తారా?
దీనికి ముఖ్యంగా యువతి యువకులకు 18 సంవత్సరాల వయస్సు నిండి ఉండాలండి. మరియు దీనికి ఎటువంటి ఆదాయ పరిమితి కూడా లేదు. వారికి ముఖ్యంగా ఏంటంటే వారు పరిశ్రమ స్థాపించదలుచుకుంటే వారు మినిమం 8వ తరగతి పాస్ అయి ఉండాలి. సేవా రంగానికి అయితే అర్హత కూడా అవసరం లేదు. ఇది ఓన్లీ కొత్త ప్రాజెక్టులకు మాత్రమే అప్లికబుల్, అంటే అప్లై అవుతుంది. ఎగ్జిస్టింగ్ అంటే ఆల్రెడీ ఉన్న వాటికి మాత్రం ఇది పథకం వర్తించదు. నెక్స్ట్ పార్ట్నర్షిప్లో అది కూడా వర్తించదు. అంటే ఈ స్కీమ్ పెట్టేవారు ఇండివిజువల్గానే పెట్టాలి తప్ప వేరే లేదు. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో ఈ సంవత్సరం నుంచి, అంటే గత సంవత్సరం నుంచి కూడా తయారీ రంగానికి ఇదివరకు 25 లక్షల పరిమితి ఉండేది, ఇప్పుడు దాన్ని 50 లక్షలు చేశారు. సేవా రంగానికి గతంలో 10 లక్షలు ఉండేది, ఇప్పుడు దాన్ని 20 లక్షలుగా ప్రాజెక్ట్ కాస్ట్ను ఎన్హాన్స్ పెంచడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ పథకం ద్వారా ఎంపిక చేసిన లబ్ధిదారులకు ఈ పథకం ద్వారా అందిస్తున్న రాయితీల వివరాలను గురించి చెప్తారా?
ఇదేంటంటే పట్టణ ప్రాంతంలో జనరల్ మగవారికి తప్ప, పట్టణ ప్రాంతంలో జనరల్ మగవారు అంటే ఓసీ మగవారు ఉన్నట్లయితే వాళ్ళకు 15%. అదే పట్టణ ప్రాంతంలో అదర్ దాన్ జనరల్ మెన్ అంటే మగవారు అయినట్లయితే మీకంటే ఓసీ ఉమెన్ కానీ, SC, ST, BC, minority, ఆడ మగ అందరికి కూడా 25% సబ్సిడీ వస్తుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఓసీ జనరల్ జెంట్స్కి మాత్రమే, అంటే పురుషులకు మాత్రమే 15% పట్టణ ప్రాంతంలో, మిగిలిన అందరికి కూడా అది 25%. అదే గ్రామీణ ప్రాంతంలో ఓసీ మగవారికి ఏమో 25%, మిగిలిన అందరికి కూడా 35% ప్రైవేట్ కాస్ట్ మీద సబ్సిడీ లభిస్తుందండి. అయితే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ బ్యాంకు అనేది మెయిన్ రోల్ ఉంది. బ్యాంకర్స్ ఏంటంటే వాళ్ళు ఆ యాక్టివిటీ వీళ్ళు అసలు చేయగలుగుతారా చేయలేరా, ఊరికే ఏదో ఊరికి వచ్చి అప్లై చేయకుండా వారికి పూర్తిగా వాటి మీద అవగాహన ఉంటుంది బేసిక్గా. నెక్స్ట్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఊరికి ఇది కాదు, ప్రతి లక్షకు ఒక మెంబర్కి మీరు వాళ్ళు ఎంప్లాయ్మెంట్ రూపొందించగలగాలి.
అయితే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించిన కార్యకలాపాలు ఎట్లా ఉంటాయి? తర్వాత ఏ రకాల పరిశ్రమల స్థాపనకు తోడ్పాటుని అందిస్తున్నారు? వాటి గురించి కూడా చెప్తారా?
ఇందులో ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ అక్కడ ఉండేటువంటి పరిస్థితి ప్రకారంగా ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా పరిశ్రమకైతే మ్యాక్సిమం 50 లక్షల ప్రాజెక్ట్ కాస్ట్ ఉంటుంది. అయితే ఇందులో 50 లక్షల ప్రాజెక్ట్ కాస్ట్ ఏంటంటే ఒక్కొక్కసారి బ్యాంకర్స్ ఎక్కువ కూడా అమౌంట్ కూడా ఇవ్వచ్చు, కానీ ఈ ప్రాజెక్ట్ కాస్ట్ 50 లక్షల ప్రాజెక్ట్ కాస్ట్కే అంతవరకే దీన్ని సబ్సిడీ అప్లికబుల్ చేస్తుండ్రు. మిగిలిన దానికి యథావిధిగా మామూలు లోన్ మాత్రమే పరిగణిస్తాము. అయితే అదే సేవా రంగానికి అయితే మీకు 20 లక్షలు అని చెప్పాను. గత సంవత్సరం నుంచి ఏం చేశారంటే సేవా రంగంలో ఈ ఉన్నటువంటి సేవా రంగంలో చాలా ఉంటాయి. అంటే xerox, tent house, next water servicing works ఏదైనా ఉంటుంది, చాలా వరకు ఉంటాయి. కానీ గత సంవత్సరం నుంచి ఏం చేశారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఎక్కువగా స్కీమ్ను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో డైరీ ఫామ్ డైరీ ఏంటంటే ఓన్లీ మిల్క్ పర్పసే, not for slaughtering. అలాగే మేకలు, గొర్రెలు, ఫిష్ అంటే ఆక్వాకల్చర్ ఇదంతా కూడా కొత్తగా లాస్ట్ ఇయర్ నుంచి పెట్టారు. అంటే 20 లక్షల లోపల మనం డైరీ కూడా తీసుకోవచ్చు. అంటే only exclusively for milk purpose. Even మేకలు కూడా అలాగే, గొర్రెలు కూడా అలాగే, not for meat purpose. అది లాస్ట్ ఇయర్ నుంచి పెట్టారు. పరిశ్రమల్లో కూడా ఇనెలిజిబిలిటీ ఏమి ఉండవు. అంటే ఇనెలిజిబిలిటీ ఏంటంటే ఎలాంటి అంటే ఇప్పుడు గుట్కానో, పాన్లో, లేదంటే ఏమైనా మందుగుండు సామాగ్రి ఇటువంటివి తప్ప ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా స్కీమ్స్కు ఎలిజిబుల్ ఉన్నవి. మీకు ర్యాండమ్గా చెప్పాలంటే రైస్ మిల్స్, అంటే గ్రామీణ ప్రాంతాల్లో rice mills, oil mills, next fly ash bricks, ఈ komuram bheem asifabad జిల్లాలో అయితే ఎక్కువ ఇలాంటివి వస్తున్నాయి. సేవా రంగం అంటే మనకు motor cycle servicing, xerox centres, tent house, next ఇంకా ఇదేంటంటే మనం సెంటరింగ్ మెటీరియల్, ఇలాంటివన్నీ కూడా ఎలిజిబుల్ వస్తాయండి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే క్యాండిడేట్ అనేవాడికి ఖచ్చితంగా ఆ స్కీమ్ మీద అవగాహన ఉంటుంది బేసిక్గా. ఎందుకంటే బ్యాంకర్ అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు కనీసం అవగాహన ఉందా లేదా అదొకటి. వాళ్ళ ఏరియాలో సర్వీస్ ఏరియాలో ఎలాంటి బ్యాంక్ అయినా కానీ, అంటే నేషనలైజ్ are schedule banks ఎవరైనా వాళ్ళు లోన్ ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఇందులో ఏమైందంటే మా దగ్గర కేవీఐసి, కేవీబీ, డిఐసి అనే 3 ఏజెన్సీస్ ద్వారా ఈ స్కీము అంటే నడపబడుతుంది. అయితే ఇక్కడ ఏం చేస్తారంటే kviconline.gov.in ద్వారా అప్లికేషన్లు కూడా అందరు కూడా ఇండివిజువల్గా ఇంటి దగ్గర నుంచి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి వేరే అవసరం కూడా ఏం లేదు. జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అటువంటి PAN card, Aadhaar card, caste certificate, rural area certificate అంటే పాపులేషన్ సర్టిఫికేట్, అంటే మున్సిపాలిటీ లిమిట్స్లో అలాగా చూసుకుంటాం కాబట్టి population certificate, PAN card, Aadhaar card, phone number, caste certificate ఇలాంటివన్నీ పెట్టేసి kviconline.gov.in ద్వారా అప్లికేషన్ దరఖాస్తు చేసుకుంటే అది సంబంధిత ఏజెన్సీ అంటే డిఐసి అంటే డిఐసి, కేవీఐసి కేవీఐసి, కేవీఐబి అయితే కేవీబీకి వస్తుంది. దాని తర్వాత మేము 3 రోజులలో స్క్రూటినీ చేసి అన్ని డాక్యుమెంట్స్ సరిగా ఉన్నట్లయితే సంబంధిత బ్యాంకు పంపించడం జరుగుతుంది. వాళ్ళు దాని తర్వాత వాళ్ళకు కూడా 15 days sanction time ఉంటుంది.
లేదంటే ఏమన్నా క్వరీస్ ఉంటే వాళ్ళు రేజ్ చేస్తారు. ఈ క్వరీస్ ఇవన్నీ కూడా వాళ్ళు రేజ్ చేసిన తర్వాత వాటిని మనం అటెండ్ అయితే మళ్ళీ ఏదో చేశాక లోన్ శాంక్షన్ అవుతుంది. దాని తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది, ఆన్లైన్ ట్రైనింగ్ ఉంటుంది. దాని తర్వాత గ్రౌండింగ్ అయిన తర్వాత మార్జిన్ మనీ క్లెయిమ్ చేయడం జరుగుతుంది. దానికి కేవైసీ వాళ్ళు అది చేస్తారు. ఆ ప్రాసెస్ ఆల్మోస్ట్ అది త్వరగానే అయిపోతుంది. అలాగే దాని తర్వాత 3 years తర్వాత అది లోన్ వచ్చి అంటే వాళ్ళకి సబ్సిడీ అమౌంట్ బ్యాంకులో ఉంటుంది, క్రెడిట్ అయి ఉంటుంది. 3 years తర్వాత థర్డ్ పార్టీ రిపోర్ట్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళకి వాళ్ళ అకౌంట్లోకి జమ అవుతుంది. ఇది ప్రొసీజర్ దీని యాక్చువల్గా.
అయితే ఇప్పటికే ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలనే ఉద్దేశంతో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి మంజూరైన యూనిట్లు కానీ ఇప్పటివరకు ఎంతమంది దీని వల్ల ఈ జిల్లాలో లబ్ధి పొందుతున్నారు?
యాక్చువల్గా మా జిల్లా పరిశ్రమల కేంద్రానికి టార్గెట్ 30 అండి. కేవీఐసికి 15, కేవీఐబికి 30 ఈ జిల్లాకు సంబంధించి. మా డిఐసికి సంబంధించిన వరకు మేము చూస్తాం. కేవీఐసి, కేవీ ఆ ఏజెన్సీస్ చూసుకుంటాయి. మా టార్గెట్ 30కి లాస్ట్ ఇయర్ 2022-23లో 30కి 30 గ్రౌండ్ అయినాయి. అలాగే ఈ సంవత్సరం ఇప్పటి వరకు టార్గెట్ 30కి 19 శాంక్షన్స్ అయినాయి. మిగిలిన కూడా బ్యాంకులలో వివిధ స్టేజెస్లో ఉన్నాయండి. మ్యాక్సిమం ఏంటంటే ఇక్కడ ఆసిఫాబాద్ సంబంధించినంత వరకు రూరల్ ఏరియాలో ఎక్కువ కూడా డైరీ కానీ చిన్న చిన్న యూనిట్స్ వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బ్యాంక్స్ చాలా తక్కువ ఉన్నాయి మెయిన్. దానివల్ల కూడా కొంచెం ఊరు కూడా చిన్నగా ఉంది కాబట్టి మండల్స్ కూడా అంతా కూడా రూరల్ ఏరియాలో అన్నీ కూడా బ్యాంకర్స్ అంటే ప్రోత్సహిస్తున్నారు కానీ ఇంకా ప్రోత్సహించాల్సిన అవసరం ఉన్నది.
మొత్తం మీద గ్రామీణ ప్రాంతం అయితేనేమి, పట్టణ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు అయితేనేమి, అలాగే మహిళల స్వయం ఉపాధికి భరోసా కల్పిస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాలను, ఆ పథకాల ద్వారా చేకూరే ప్రయోజనం గురించి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటిదాకా మీరు ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ పథకం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ ఢీకొండ రఘుతో ముచ్చటిన్నారు. ఇప్పుడు మహిళల స్వయం ఉపాధికి ఊతమిస్తున్న ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార తయారీ సంస్థల క్రమబద్ధీకరణ పథకం PMFME గురించి ముచ్చట ఇందాం. ప్రధానమంత్రి formalisation of micro food process enterprises scheme వివరాలన్నింటిని గురించి మనతో పంచుకునేందుకు ఇప్పుడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ ఢీకొండ రఘు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రఘు గారు.
నమస్కారం అండి.
మహిళల స్వయం ఉపాధికి భరోసా కల్పిస్తూ ప్రధానమంత్రి formalisation of micro food process enterprises scheme అనే కార్యక్రమాన్ని కూడా తీసుకున్నారు కదా, దీనికి సంబంధించి జిల్లాలో ఎట్లా ఉంది అమలు తీరు, దాని గురించి చెప్పండి.
ఇది ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార తయారీ సంస్థల క్రమబద్ధీకరణ పథకం PMFME అండి. ఇందులో ఏంటంటే అసంఘటిత అంటే వాళ్ళకు ఏమీ ఐడియా ఉండదు బేసికల్లీ. వాళ్ళని సంఘటపరచాలని చెప్పే ఉద్దేశంతో దీన్ని ఏమంటామంటే అసంఘటిత సూర్య ఆహార ఉత్పత్తి తయారీ రంగ నాణ్యత ప్రమాణ అభివృద్ధి చేయడం లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ స్కీమ్ నిర్వహిస్తున్నాయండి. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం సూక్ష్మ ఆహార ఉత్పత్తి మరియు శుద్ధి పరిశ్రమల రుణ సదుపాయాల కల్పన, ఆహార ఉత్పత్తి మరియు శుద్ధి రంగాన్ని సంస్థాగతంగా బలోపేతం చేయటము, పరిశ్రమల సామర్థ్యాభివృద్ధి మరియు దానికి కావాల్సిన సాంకేతిక ఏర్పాటు, ఉత్పత్తుల మార్కెటింగ్ మరియు బ్రాండింగ్ తోడ్పాటు, సూక్ష్మ ఆహార ఉత్పత్తి మరియు శుద్ధ పరిశ్రమలకు మౌలిక సదుపాయాల కల్పన, రైతు ఉత్పత్తిదారుల సంస్థలు, స్వయం సహాయక బృందాలు మరియు ఉత్పత్తిదారుల సహకార సంస్థలు వారి మొత్తం విలువ గొలుసుతో పాటు మద్దతు ఇవ్వడం, మైక్రోసాఫ్ట్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను నేరుగా బ్యాంక్ రుణంతో సబ్సిడీ సహాయం చేయబడతాయి.
అయితే ఇప్పుడు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలంటే వీరికి ఏ రకమైన అర్హతలు ఉండాలి, వాటి గురించి చెప్తారా?
దీనికి ఏంటంటే అండి, యాక్చువల్గా సూక్ష్మ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్లో అర్హత అంటే ఏంటంటే దీనికి వయసు 18 years above ఉండాలి, ఎలాంటి విద్యార్హత అవసరం లేదు. వ్యక్తిగత సూక్ష్మ ప్రాసెసింగ్ యూనిట్స్, ఎస్హెచ్జి, కోఆపరేటివ్ సహకార సంఘాలు, ఎఫ్పిఓ మరియు ప్రైవేట్ లిమిటెడ్ వీళ్ళంతా కూడా ఎలిజిబులే. ప్రాజెక్ట్ వ్యయంలో 10% మూలధనం మరియు మార్జిన్ 30% వరకు సమానమైన వాటా ఎస్హెచ్జి మూలధనంగా కలిగి ఉండాలి. వీటికి ఏమైందంటే నెక్స్ట్ అలాగే ఈ ప్రాజెక్ట్ వ్యయంలో 35% వరకు రుణ అనుసంధాన రాయితీ మ్యాక్సిమం 10 లక్షలు ఇంతవరకు వస్తుంది ఇది. నెక్స్ట్ ఏంటంటే ఈపీఓ ఎస్హెచ్జి కోఆపరేటివ్ సొసైటీలు మరియు గవర్నమెంట్ ఏజెన్సీలు సహకార మూలధనం కొరకు లబ్ధిదారుల చెంత ప్రాజెక్ట్ వ్యయంలో 10% వాటాను చెల్లగలిగే ఆర్థిక సామర్థ్యం ఉండాలి. ఎస్హెచ్జిల సభ్యులందరికీ ఫుడ్ ప్రాసెసింగ్లో పాల్గొనకపోవచ్చు కాబట్టి ఎస్హెచ్జిల సమాఖ్య స్థాయిలో విత్తన మూలధనం అనుమతించబడును మరియు ఆహార తయారీ సంస్థలో ఉన్న సహాయ సభ్యురాలకు సమాఖ్య స్థాయిలో మూలధనం మరియు అవసరాల కొనుగోలుపై రూపాయలు 40,000 మూలధనం ఉండాలి.
అయితే ఈ పథకం ద్వారా ఏ రకమైన రాయితీలు ఉన్నాయి, ఏ రకమైన రాయితీ పథకాలు ఉన్నాయి, వాటి గురించి చెప్తారా?
బ్యాంకు బ్రాండ్ దరఖాస్తులను సమీక్షించి లోన్ మంజూరు తిరస్కరణ నిర్ణయం తీసుకుంటుంది. లోన్ మంజూరు చేసిన తర్వాత బ్యాంకర్ తప్పనిసరిగా పారిశ్రామిక వివరాలు పూరించాలి మరియు లబ్ధిదారు సంతకం చేసిన రసీదు కాపీతో మంజూరు లేఖను అప్లోడ్ చేయాలి. లబ్ధిదారు తన వాటాను లోన్ ఖాతాలో జమ చేయాలి. బ్యాంకు మొదటి విడత మరియు పూర్తి రుణ మొత్తాన్ని లబ్ధిదారుడి ఖాతాలో విడుదల చేయబడుతుంది. బ్యాంకుల పోర్టల్లో ప్రాథమిక వివరాలను పూరించిన తర్వాత క్రెడిట్ సంస్థతో సబ్సిడీ ప్రారంభిస్తూ క్లెయిమ్ చేస్తారు. సబ్సిడీ నోడల్ బ్యాంకు బదిలీ చేస్తుంది మరియు నోడల్ బ్యాంక్ ఆ మొత్తాన్ని నియమించిన బ్యాంకు బ్రాంచ్కి జమ చేస్తుంది. బ్యాంక్ శాఖ ఆ మొత్తాన్ని రిజర్వ్ నుండి ఫండ్ ఖాతాలో ఉంచుతుంది. 3 సంవత్సరాల వ్యవధి తర్వాత లోన్ ఖాతా మరియు ఎంటర్ప్రైజ్ రెండు పని చేయకపోతే సబ్సిడీ మొత్తాన్ని ఎన్పిఏపై రుణ ఖాతాలోకి పోతుంది.
అయితే ఇప్పుడు ఈ ఏదైతే micro food processing enterprises scheme ఉందో ఇందులో ఏ ఏ రకాల ఆహార పరిశ్రమలకు సంబంధించిన ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, వాటి గురించి చెప్తారా?
ముఖ్యంగా ఫుడ్ ప్రాసెసింగ్ కార్యకలాపాల జాబితా బేకరీ ఉత్పత్తులు, తృణధాన్యాలు మరియు పప్పుధాన్యాలు, సిట్రస్ ఆధారిత ఉత్పత్తులు, కొబ్బరి మరియు కొబ్బరి ఆధారిత పరిశ్రమలు, మొక్కజొన్న ఉత్పత్తులు, పండ్ల ఆధారిత ఉత్పత్తులు, వేరుశనగ ఆధారిత ఉత్పత్తులు, పాలు మరియు పాలు ఆధారిత ఉత్పత్తులు, పుట్టగొడుగు మరియు పుట్టగొడుగు ఆధారిత ఉత్పత్తులు, నూనె గింజల ఆధారిత ఉత్పత్తులు, బియ్యం మరియు బియ్యం ఆధారిత ఉత్పత్తులు, సోయా పాలు, సుగంధ ద్రవ్యాలు, చెరకు ఆధారిత ఉత్పత్తులు, పచ్చి కూరగాయల ప్యాకింగ్ ఇటువంటివి ఉన్నాయండి. అయితే దీనిలో కూడా కొన్ని అర్హతలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా పండ్లు మరియు కూరగాయల వ్యాపారం, ప్రాసెస్ చేయని చిన్న అటవీ ఉత్పత్తుల వ్యాపారం, నూనె లూజ్గా అమ్మడం, తయారు చేసిన ఉత్పత్తుల రీప్యాకింగ్, క్యాంటీన్, కిరాణా, హోటల్, టిఫిన్ సేవంటారు, రెస్టారెంట్లు ఇటువంటివి కూడా ఇందులో అర్హతలు లేవు.
అయితే ఈ పథకం ఏదైతే ఈ micro food processing enterprises scheme ఉందో, ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలనుకున్న లబ్ధిదారులు మహిళలు ఎవరైతే ఉన్నారో వారు దరఖాస్తు చేసుకునే విధానం, దరఖాస్తుతో జత చేయాల్సిన వివరాలు వాటి గురించి చెప్తారా?
దీనికి దరఖాస్తు ఏం చేయాలంటే దరఖాస్తుదారులందరూ కూడా https:/pmfme.mofpi.gov.in portal నందు జిల్లా రిసోర్స్ పర్సన్ ఉంటారు PMFME ద్వారా, వారి సహకారంతో దరఖాస్తు చేసుకోవాలి. దీనికి simple Aadhaar card, PAN card, bank passbook, trade licence, Udyam registration, ఈ 5 కాపీలు చేసుకొని సింగిల్ షీట్లో మన ప్రాజెక్ట్ రిపోర్ట్ మనం ఏం చేయదలుచుకున్నాం అలాంటి వివరాలు బేసిక్గా పొందుపరిస్తే సరిపోతుందండి.
అయితే ఇప్పటికీ ఈ జిల్లాలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ప్రయోజనం చేకూరింది అంటే ఇట్లా పరిశ్రమల్ని స్థాపించుకున్నారు, ప్రయోజనాలు పొందుతున్నారు అన్న అటువంటి వివరాలు ఉంటే వాటి గురించి చెప్తారు. ఇంతవరకు ఎంతమంది లబ్ధి పొందినరు?
ఇక్కడ ఇప్పటికేమైందంటే మెయిన్ PMFME ద్వారా ఈ మిల్లెట్స్ అంటే ఇక్కడ మన ఆసిఫాబాద్ జిల్లాలో ODOP అంటే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్లో మిల్లెట్స్ను మామూలుగా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దీనికి అనుగుణంగా 3-4 మిల్లెట్స్ అంటే తృణధాన్యాల ప్రాసెసింగ్ అవన్నీ కూడా PMFME ద్వారా సబ్సిడీ పొందడం జరిగింది. అలాగే అంటే ఇదంతా కూడా బేసిక్గా చిన్న చిన్న రైస్ మిల్స్ చిన్న చిన్న రైస్ మిల్స్ లేదా పిండి మరలు, మిల్లెట్స్ ప్రాసెసింగ్ ఇలాంటివి జరుగుతుంది. ఇక్కడ స్వరూపాన్ని గతంలో ఇక్కడ మన ఆసిఫాబాద్లోనే ఇక్కడ జనకాపూరు పాత కలెక్టరేట్ ఎదురుగా వాళ్ళ ఫుడ్ ప్రాసెసింగ్ అంటే మిల్లెట్స్ ప్రాసెసింగ్ చేస్తున్నారు. ఇది PMFME ద్వారా విజయవంతంగా నడుపుతున్నటువంటి సంస్థ. అలాగే ఈ మధ్యనే Union Bank of India Asifabad వాళ్ళు కేకే రైస్ మిల్ అనే యూనిట్ కూడా PMFME ద్వారా 30 లక్షల లోన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి అనుగుణంగా సబ్సిడీ కూడా పొందడం జరిగింది. అంటే యాక్చువల్లీ ఏమైందంటే డిఆర్డిఏ వాళ్ళు కూడా దీన్ని ఫాలోఅప్ చేస్తారు. Only DSC nodal agency, only ఇక్కడ మాకు ఓన్లీ అప్లికేషన్స్ మా పోర్టల్ వస్తాయి. వీటిని మేము డిఆర్డిఏ వాళ్ళకు పోర్టల్కి పంపించడం జరుగుతుంది. ఇంకా ఇది వివరాలండి PMFME ద్వారా.
మొత్తం మీద గ్రామీణ ప్రాంతం అయితేనేమి, పట్టణ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు అయితేనేమి, అలాగే మహిళల స్వయం ఉపాధికి భరోసా కల్పిస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాలను, ఆ పథకాల ద్వారా చేకూరే ప్రయోజనం గురించి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి, సంతోషం.
ఇప్పటిదాకా మీరు మహిళల స్వయం ఉపాధికి ఊతమిస్తున్న ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార తయారీ సంస్థల క్రమబద్ధీకరణ పథకం PMFME గురించి komuram bheem asifabad జిల్లా జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ డీకొండ రఘుతో ముచ్చట ఇన్నారు. మహిళలు, పేదలు, నిరుద్యోగ యువతీ యువకులు ఇలా అందరి ఉపాధికి ఊతమిచ్చేలా కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు భాగస్వామ్యాన్ని అందజేస్తోంది. స్వయం ఉపాధి పథకాల అమలుతో నిరుద్యోగిత రేటును తగ్గించాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. మరి ఆ లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిద్దాం. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.